నమస్తే, నేను Dr Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ గురించి తెలుసుకుందాం. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే బేసికలీ మనకు మన ఓన్ రోగనిరోధక శక్తి ఏదైతే బయట నుంచి వచ్చే వైరస్, బ్యాక్టీరియాని ఫైట్ చేయాలో అది మన ఓన్ సెల్ పైన దాడి చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు దీంట్లో చాలా టైప్స్ ఉంటుంది. ఒకటి మన జాయింట్స్ పైన అటాక్ చేయొచ్చు. ఇక్కడ మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే డిజీజ్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉంటుంది. ఇక్కడ మనకు సైనోవియల్ మెంబ్రైన్ పైన బేసికలీ ఇమ్యూన్ సిస్టమ్ సెల్స్ ఏముంటాయి అక్కడ దాడి చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు స్కిన్లో మనకు విటిలిగో, then psoriasis, ఇవన్నీ మనకు స్కిన్ రిలేటెడ్ డిజార్డర్స్. నెక్స్ట్ మనకు డియోడినల్ రిలేటెడ్ డిజార్డర్స్ అంటే మనకు డియోడినల్ సిస్టమ్ నుంచి మనకు క్రాన్స్ డిజీజ్, మళ్ళీ అల్సరేటివ్ కోలైటిస్ ఉంటుంది. Endocrinal disorders like type 1 diabetes mellitus, మళ్ళీ మనకు హషిమోటోస్ డిజీజ్, ఇది మనకు ఎండోక్రైన్ సిస్టమ్ రిలేటెడ్ ఉంటుంది. Nervous system related basically sclerosis and scleroderma, next myasthenia gravis, ఇవి మనకు న్యూరాలజికల్స్ రిలేటెడ్ డిజార్డర్ ఉంటుంది. సో ఇది మనకు కొన్ని పార్ట్స్. ఇక్కడ ఎందుకు అని అంటే మనకు ఒక్కొక్కటి డిజార్డర్ ఉన్నప్పుడు ఆ పర్టికులర్ ఆర్గన్నే మనకు ప్రాబ్లం చేస్తూ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఇన్ జనరలైజ్డ్ ఏమి సిమ్టమ్స్ ఉంటుంది అని అంటే ఇప్పుడు మనకు జాయింట్స్ రిలేటెడ్ అయి ఉంటుందంటే బేసికలీ స్టిఫ్నెస్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, నెక్స్ట్ వాపు, మనం నడవలేకపోవడం ఇలా ఉంటుంది. If it is related to intestine అంటే మనకు వెయిట్ లాస్ ఉంటుంది, అబ్జార్ప్షన్ న్యూట్రిషన్ కరెక్ట్గా ఉండదు, లూజ్ మోషన్స్ కంటిన్యూస్ డైరియా ఉంటుంది. ఓకే, సో దీని మనకు ఇంటెస్టైన్ డియోడినల్ రిలేటెడ్ ఉంటుంది. In case of skin related ఉంది అంటే స్కిన్లో మనకు ప్లేక్స్ ఫార్మేషన్ ఇన్ సోరియాసిస్ ఉంటుంది. విటిలిగో మనకు తెల్ల మచ్చలు, వైట్ ప్యాచెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ నర్వస్ సిస్టమ్ వచ్చినప్పుడు మనకు బేసికలీ పెయిన్ సెన్సిటివిటీ చాలా ఉంటుంది, నడవలేరు, చిన్న ఒక వాతావరణం మార్పులైన వాళ్ళలో అగ్రివేషన్స్ అనేది చాలా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ డయాగ్నోసిస్. ఇట్లా డయాగ్నోసిస్ మనము క్లినికలీ చూసి చేసుకోవచ్చు, లేదంటే సింపుల్ బ్లడ్ టెస్ట్స్, మళ్ళీ కొన్ని skin test like fluorescence test, it is an UV related test, లేదంటే స్కిన్ బయాప్సీ చేసి మనము కన్ఫర్మేషన్ ఆఫ్ the డిజీజ్ని చేసుకోవచ్చు. Coming to the homeopathy line of treatment, ఇక్కడ మనకు యాజ్ I said you ఇక్కడ సిస్టమ్ బట్టి ఉంటుంది ఇక్కడ. So if it is orthopaedic అంటే మనకు ఇప్పుడు జాయింట్స్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యింది అని అంటే, ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది అంటే దానికి వేరే మెడిసిన్స్ ఉంటుంది. స్కిన్ లైక్ రస్టాక్స్ ఉంటుంది, బ్రయోనియా ఉంటుంది. అదే స్కిన్కి వచ్చిందంటే క్యాల్కేరియా సల్ఫ్, ఆజ్ అయోడ్. నర్వస్ సిస్టమ్కి వచ్చిందంటే మనకు వేరే మెడిసిన్స్ ఉంటాయి. ఏదైనా మీరు డాక్టర్ని అడ్వైస్ చేసి మెడిసిన్స్ అనేది తీసుకుంటే మంచిగా ఉంటుంది. దీంట్లో మనము జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం చూసి దానికి తగినంత మీకు ఏది ఉన్నది డిజార్డర్స్ దాన్ని బట్టి ఒక సింగిల్ మెడిసిన్స్ని ఇవ్వడం మొదలు పెడుతుంది. సో ఇది మనది Medicines in homeopathy. Next మనకు మేనేజ్మెంట్. ఇక్కడ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ గట్, మీ ఇంటెస్టైన్స్ మీకు ఒక్కొక్కరికి మనం చెప్పేది కాక, అంటే ఒక్కొక్కరికి మనం వంకాయ తినొద్దు, ఆలుగడ్డ తినొద్దు, చింతపండు పులుపు తినొద్దు అని చెప్తాము. కానీ ఒక్కొక్కరికి శనగపిండి ఏదైనా ఆయిల్ డీప్ ఫ్రైడ్ తింటే, శనగలు తింటే వెంటనే డైరియా స్టార్ట్ అవుతూ ఉంటుంది. లేదంటే పీనట్స్ అంటే పల్లీలు తింటే వెంటనే స్కిన్ ర్యాషెస్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. మళ్ళీ జాయింట్స్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా మీకు రిలేటెడ్ మీ గట్ ఇంపార్టెన్స్ అనేది మీరు కూడా కొంచెం చూసుకోవాలి. ఇది మనది కొన్ని జాగ్రత్తలు. ఇది కాక ఎక్కువ స్ట్రెస్ అనేది తీసుకోవద్దు. ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో మెయిన్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ is చాలా ఇంపార్టెంట్. ఈ వ్యాధి నాకు క్యూర్ కాదు, ఎప్పటికి ఇట్లనే ఉంటుంది అని అనుకోకండి. కొంచెము రెగ్యులర్గా యోగా, మెడిటేషన్ ఇలాంటివి తీసుకోండి. ఎవరెవరో ఏమో చెప్తున్నారని వినొద్దు. కరెక్ట్గా మీకు ఉన్నది మెడిసిన్స్ ఏముంటుంది అవి చూసుకొని కరెక్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ తీసుకుంటే మీరు చాలా రోజులు మంచిగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అందుకనేసి మీరు సెల్ఫ్ మేనేజ్మెంట్ అనేది కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. Thank you.